ప్రయోషవః.
తాళ్ళరేవు మండలం జాతీయ రహదారి 216 చెంతనే ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప శివమాల ధరించిన స్వాములకు ముమ్మిడివరం శాసన సభ్యులు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ భిక్ష ప్రసాదం వండించారు. ముందుగా నేతలు అయ్యప్ప స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అనేక మంది భక్తులు, దాతల సహకారంతో నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని గురుస్వామి దొమ్మేటి సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్ మనవడి అన్నప్రాసన కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ అయ్యప్ప స్వామి ఆలయం గురించి మరి కృషి చేస్తున్న డెవలప్మెంట్ గురించి మరి చాలా సంతోషం. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా మరి రావడం, మీ అందరూ కూడా ఇక్కడ కూడా ఫోన్ చేసి మరి అయ్యప్ప స్వామిని దర్శనం చేసి ఫోన్ చేయడం జరిగింది. మరి చాలా శుభం. అందుకని కార్తీక మాసం ఇలా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మరి ఈరోజే కొండలేశ్వరం కూడా ఇదే నిత్య అన్నదానం లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేశారు. అది కూడా బ్రహ్మాండంగా మరి సుమారు లాస్ట్ ఇయర్ అయితే 1,00,000 మంది మరి భోజనం చేసేది నెల కూడా. మరి ఈ సంవత్సరం కూడా అక్కడ లోకల్గా ఉన్న నాయకులు, మన పెద్దలందరూ కూడా సహకారంతో ఈ రోజు కూడా అది మేము ఎదురైలో ఓపెన్ చేసి ఎంపీ గారు ముగ్గురు ఓపెన్ చేసి వచ్చాం. మరి అయ్యప్ప స్వామి దర్శించుకుని ఇక్కడ కూడా ఈ కార్యక్రమం పెట్టడం, దాంట్లో మన పాల్గొనే అవకాశం కల్పించిన ఈ తాళ్ళ ఉన్న ఈ గురుస్వాములకి, నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్వాములందరికీ స్వామి శరణం తెలియజేస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి కూడా మరి మేము ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. మరి హైవే పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఆ రోజు మన హైవేలో పోవటం, పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా దేవాలయం కట్టి మంచి గాలిలో దేవుడు ఉన్నాడు. ఎప్పుడు కూడా ఫ్రెష్గా మంచి ప్రశాంతత ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ మండలంలో వేసిన స్వాములు అందరూ కూడా మరి ఇక్కడ గుడికి రావడం, మరి స్వామివారిని కొలువు చేయడం, మరి దాని ఆర్గనైజేషన్ కూడా మన పెద్ద ఈశ్వరరావు, లక్ష్మణరావు, సూర్యనారాయణ గారు.
నిర్మల్ జిల్లా.